శ్రీశైలం మండలాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఏఐటియుసి ఆవిర్భావ దినోత్సవాన్ని పోరాట దినంగా మలిచి కార్మికులు అందరూ దాదాపు 100 మందితో స్వామి రెడ్డి భవన్ నుండి బయలుదేరి మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు స్థానిక సమస్యలపై ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకులు పులి రాజుగారు, సహాయ కార్యదర్శులు బాల నరసింహ, టి మల్లికార్జున, ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి నాగిరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వము జిల్లాలను అశాస్త్రీయంగా విడదీసి ఏర్పాటు చేయడం మూలంగా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో కూటమి ప్రభుత్వము ఎన్నికల సమయంలో ప్రజలకు అనుగుణంగా జిల్లాలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో హామీ మేరకు నేడు మంత్రివర్గ కమిటీని జిల్లాల ఏర్పాటుపై నియమించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. వీటిపై నాయకులు మాట్లాడుతూ, సున్నిపెంట, శ్రీశైలం, లింగాలగట్టు ప్రాంతాలని ప్రజల ఆకాంక్షల అభిప్రాయాల మేరకు నూతనంగా ఏర్పాటు చేయబోయే మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని కలపాలని డిమాండ్ చేశారు. ఎందుకంటే ఈ ప్రాంతము ఇప్పటికే కర్నూలు నుంచి నంద్యాల జిల్లాలకు మారిన దూరం తగ్గలా దాదాపు 160 కిలోమీటర్లు వెళ్లి వచ్చే క్రమంలో ఆత్మకూరు ఘాట్ రోడ్లో నానా ఇబ్బందులు ఎదుర్కొంటూ జిల్లా కేంద్రానికి పోయి రావాల్సి వస్తుంది. అంతేకాకుండా సున్నిపెంటలో అటవీశాఖ పరిధులు ఒంగోలు, కర్నూలు, నంద్యాల పరిధిలో భౌగోళికంగా విస్తరించి ఉన్నందున ఇక్కడ సమస్యలు ఉత్పన్నమైతే అడవి శాఖ అధికారులకు సమస్య తీర్చడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. మరియు సుండుపెంటలో ప్రభుత్వ ఆసుపత్రిలో నైపుణ్యం కలిగిన స్పెషలిస్ట్ డాక్టర్లు లేకపోవడం మూలంగా ప్రతి చిన్న జబ్బు కూడా ఇటు మార్కాపురం గాని, గుంటూరు గాని, కర్నూలు గాని రెఫర్ చేయడం జరుగుతోంది. ఈ ప్రయాణ సమయంలో ఎంతోమంది ప్రాణాలు మార్గమధ్యంలోనే పోగొట్టుకోవడం జరుగుతుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని 80 కిలోమీటర్ల దూరంలో ఉండే నూతనంగా ఏర్పాటు చేయబోయే మార్కాపూర్ జిల్లాలో సుండిపెంట, లింగాలగట్టు, శ్రీశైలం ప్రాంతాలని కలిపినచో పరిపాలన పరంగా సౌలభ్యంగాను, ప్రజలకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుందని అన్నారు. ఆ మేరకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయుచున్నామని పేర్కొన్నారు. ఇక్కడి ప్రజల ఆకాంక్షలను, అభిప్రాయాలను క్షేత్రస్థాయిలో తెలుసుకొని వారిని గౌరవిస్తూ ఈ శ్రీశైలం మండలం మొత్తాన్ని నూతనంగా ఏర్పాటు చేయబోయే మార్కాపురం జిల్లాలో కలపాలని కోరుచున్నామని పేర్కొన్నారు.
కామ్రేడ్, ఈరోజు తహసీల్దార్ ఆఫీసు ముందు మా భారత కమ్యూనిస్టు పార్టీ మార్కాపురం జిల్లాలో కలపాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే మనకి వసతులు కావాలంటే మనకి తప్పని పరిస్థితి అని ఈరోజు ఈ ప్రజలకి అందరూ కూడా తెలుసు. కాబట్టి ఈ శ్రీశైలం ప్రాజెక్టులో ఉన్నటువంటి 75% మంది కూడా ఈ మార్కాపురం ప్రకాశం జిల్లా సంబంధించిన వాళ్ళే. కాబట్టి మనకి ఈ శ్రీశైలం ప్రాజెక్టు, లింగాలగట్టు, శ్రీశైలము, సున్నిపేట ఈ 3 గ్రామాలు కూడా మార్కాపురం నూతనంగా ఏర్పడిపోయే మార్కాపురం జిల్లాలో కలపాలని చెప్పేసి మా ఒక కోరిక, ఈ జనాల కోరిక కూడా. ఎందుకంటే వైద్యపరంగా కూడా ఈ శ్రీశైలం ప్రాజెక్టులో ఎటువంటి కూడా వసతులు లేవు. కాబట్టి దశాబ్దుల కాలం నుంచి కూడా వైద్యపరంగా డాక్టర్లు లేరు అని చెప్పి మొత్తుకుంటే పట్టించుకున్న నాథుడు కూడా లేడు. ఎందుకు ఈ రోజు మనకి ఏదన్నా రోగం వస్తే, ఏదన్నా వస్తే కూడా నంద్యాలకు, మార్కాపురము, కర్నూలు లేకపోతే గుంటూరుకు రాస్తుంటారు. ఈ మార్గం మధ్యలో నంద్యాల ఇటు రాస్తున్నప్పుడు పోతున్నప్పుడు అదా ప్రాణం పోయే మనిషి ప్రాణంతో తిరిగి వస్తాడో లేదో అనేది కూడా చాలా మంది నమ్మకం లేకుండా పోతుంది. చాలా మంది జరిగింది కూడా. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మనకి ప్రకాశం జిల్లాలో ఏర్పడబోయే మార్కాపురం జిల్లాలోకి ఈ శ్రీశైలం ప్రాజెక్టు మండలం మొత్తం కూడా దాంట్లో కలపాలని కోరుకుంటున్నాము. మనకి అయ్యా రాయలసీమ నాయకులు కూడా, మేధావులు కూడా మేము ఒకటే అడుగుతున్నాము, ఒకటే మా ఒక రిక్వెస్ట్ కూడా, మీరు నందికొట్కూరు జిల్లాలో ఉన్నటువంటి దాన్ని నందికొట్కూరుని తీసుకెళ్లి కర్నూలు జిల్లాలో గతంలో ఉండేది, దాన్ని తీసుకెళ్లి నంద్యాల జిల్లా కలిపారు. కాబట్టి దానికి మీరు ఆ 30-40 కిలోమీటర్ల దూరానికే మీరు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి తరచూ మీరు తలుచుకుంటూనే ఉన్నారు. మరి అదే కాకుండా డోన్ను కూడా తీసుకెళ్లి గతంలో కర్నూలు జిల్లాలో ఉండేదాన్ని కూడా తీసుకెళ్లి నంద్యాల జిల్లాలో కలిపినారు. అది కూడా కొద్దిగా కూతంత దూరమే. కాబట్టి దాన్ని కూడా మీరు ధర్నాలు చేసి మీరు దాంట్లో కర్నూలు జిల్లాలోనే ఉండాలని అంటున్నారు. మీకు నిరంతరము 24 గంటలు సౌకర్యము కలిగే ఆ ఒక మండలాలను కూడా మీరు కర్నూలు జిల్లాలకి నంద్యాల జిల్లాలకు కలపాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు. మరి అవి మీకు న్యాయమైన కోరికే. కాబట్టి మాది కూడా ఈ శ్రీశైలం ప్రాజెక్టుని కూడా మార్కాపురం నూతనంగా ఏర్పడిపోయి మార్కాపురం జిల్లాలో కలపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీకు నిరంతరము ఎప్పుడు వచ్చినా పోయినా కూడా మీకు రవాణా సౌకర్యం ఉంటుంది. కాబట్టి మా ఈ యొక్క మండలానికి ఉదయం 6 గంటలు లేదా నైట్ 9 గంటలకు చేస్తుంది. కాబట్టి మా యొక్క సమస్యల గురించి నంద్యాలకు కానీ పోయి మేము ఏదైనా చేసుకోవాలంటే కూడా ఒక్క మనిషి ఏదైనా పని మీద పోవాలంటే 2 రోజులు కేటాయించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క సరిహద్దుల్లోనే 8 కిలోమీటర్లైన సరిహద్దుల్లోనే ఉన్నటువంటి ఈ మార్కాపురం జిల్లాని దాంట్లో శ్రీశైలం ప్రాజెక్టు కలిపి మా ఒక ఈ శ్రీశైలం ప్రాజెక్టు జనాలకి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము. ఎందుకంటే గతంలో మీరు ఏర్పాటు చేసిన గత ప్రభుత్వంలో చేసింది అది న్యాయమైన కోరికలు కాదని సంగతి కూడా మీకు కూడా తెలుసు. ఎక్కడో 30 కిలోమీటర్లు ఉన్నదాన్ని తీసుకెళ్లి 80 కిలోమీటర్లు, 80 కిలోమీటర్లు 120 కిలోమీటర్లు కలిపినారు. అది న్యాయం కాదని కూడా మీకు కూడా తెలుసు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆ కూటమి ప్రభుత్వంలో చేయబోయే నూతన జిల్లాలకి మరి ఈ ఒక న్యాయం చేస్తారని చెప్పేసి కూటమి జిల్లాల కూటమి నాయకుల మీద మా ఒక నమ్మకంతో మేము అడుగుతున్నాము. దయచేసి ఎవరు కూడా దీని గురించి తప్పుగా భావించొద్దండి. ఏ నాయకులైనా సరే తప్పుగా భావించొద్దండి. మా యొక్క ఉన్న ఇబ్బందులకు మేము ఈ పోరాటాలు చేస్తున్నాము. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వము చేస్తుందని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.